అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఊపందుకున్నాయి. మొన్నటి వరకు ట్రంప్ వర్సెస్ జో బైడెన్ మధ్య హోరాహోరీగా ఉన్న పోటీ బైడెన్ తప్పుకుని కమలా హ్యారిస్ ఎంట్రీ ఇవ్వడంతో ఒక్కసారిగా యుఎస్ పాలిటిక్స్ యూటర్న్ తీసుకున్నాయి. బైడెన్ ను తాను ఖచ్చితంగా ఓడిస్తానని భావించి తనకు ఎదురే లేదనుకున్న ట్రంప్ కమలా రాకతో కంగుతిన్నారు. కొద్ది రోజుల క్రితం ట్రంప్ పై జరిగిన హత్యాయత్నంతో ఆయనకు సానుభూతి దక్కింది. అయితే కమలా రాకతో ఓటర్లు ఆమె వైపు టర్న్ అయ్యే అవకాశం ఉండడంతో ట్రంప్ వ్యూహాలు రచిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో తన గెలుపు ఈజీ అనుకుంటున్న ట్రంప్ ఇప్పుడు సరికొత్త వివాదాల్లో చిక్కుకుంటున్నారు.
త్వరలో జరగనున్న యుఎస్ ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో ప్రచారం నువ్వా నేనా అన్నట్టుగా సాగుతున్నాయి. ఇప్పటికే ప్రచారంలో అటు ట్రంప్ ఇటు కమలా హ్యారిస్ దూసుకుపోతున్నారు. ఒకరిపై మరొకరు విమర్శలు సంధించుకుంటున్నారు. డిబేట్కు కమలా హ్యారిస్ తాను సిద్ధంగా ఉన్నానని చెప్తుండగా ట్రంప్ మాత్రం వెనకడుగు వేస్తున్నారు. దీంతో తనతో ఏదైనా చెప్పాలనుకుంటే చర్చలో పాల్గొని నేరుగా తన ముఖం మీదే చెప్పాలని ట్రంప్ను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. హ్యారిస్తో చర్చల్లో పాల్గొనడానికి తాను ఆసక్తిగా లేనని ఇటీవల ట్రంప్ అన్నారు. ఈ నేపథ్యంలో జార్జియాలో డెమోక్రటిక్ పార్టీ సమావేశంలో కమలా ట్రంప్నకు ఛాలెంజ్ చేశారు. ఇప్పటికే అధ్యక్ష ఎన్నికల పోటీలో తేడా స్పష్టంగా కనిపిస్తోందని, ఆ సంకేతాలను ట్రంప్కు అర్థమవుతున్నాయని కమలా హ్యారిస్ అన్నారు. దీన్ని మీరు కూడా గమనించే ఉంటారని, గత వారం జరగాల్సిన డిబేట్ నుంచి ట్రంప్ వైదొలిగారని తెలిపారు. ఆయన తన నిర్ణయాన్ని మార్చుకుని చర్చకు వస్తారని ఆశిస్తున్నానని కమలా అన్నారు. అయితే కమలా హ్యారిస్ ఎన్నికల్లో దూకుడుగా ఉండడంతో ట్రంప్ సరికొత్త వ్యూహాలకు పదును పెడుతున్నారు. స్వతహాగా ట్రంప్ ఇతరులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. గత ఎన్నికలలో అమెరికా ఉద్యోగాలు ఇకపై అమెరికన్లకే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అమెరికా ప్రాంతీయతపై గొంతు చించుకుని ప్రచారం చేశారు. ప్రాంతీయ భావాలు రెచ్చగొట్టి తద్వారా తన ఓటు బ్యాంకును పెంచుకోవాలని చూశారు ట్రంప్. అయితే అనూహ్యంగా గత ఎన్నికల్లో జో బైడెన్కు పట్టం కట్టారు. జో బైడెన్కు కమలా హ్యారిస్ రైట్ హ్యాండ్గా ఉన్నారు. ఆమె భారత సంతతి వ్యక్తి, కాకపోతే అమెరికాలోనే స్థిరపడ్డారు. కమలా హ్యారిస్ తాత, బామ్మలు భారత్కు చెందినవారు. అమెరికా పౌరసత్వాన్ని పొందిన కమలా హ్యారిస్ తన ప్రతిభా పాటవాలతో రాజకీయ పదవులు చేపడుతూ జో బైడెన్కు మొదటి నుంచి మద్దతునిస్తూ డెమోక్రటిక్ పార్టీలో ఎదిగారు. కమలా హ్యారిస్పై ఉన్న కాన్ఫిడెన్స్తో జో బైడెన్ ఆమెకు అమెరికా చరిత్రలోని తొలి మహిళా ఉపాధ్యక్షురాలి పదవి బాధ్యతను అప్పగించారు. పార్టీ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే కమలా హ్యారిస్ మంచి వక్త. జో బైడెన్ ప్రసంగాల పదును వెనుక కమలా హ్యారిస్ హస్తముందనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే కమలా హ్యారిస్ రాకతో అధ్యక్ష ఎన్నికల్లో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. ట్రంప్కు లోలోపల భయం పట్టుకుంది. భారతీయ ఓటర్లంతా కమలా హ్యారిస్కే పట్టం కడతారని డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది. దీంతో మళ్లీ తన పాత పద్ధతిలో ప్రచారం మొదలుపెట్టారు. జాత్యహంకార వ్యాఖ్యలు చేశారు. కమలా హ్యారిస్ ఎప్పుడూ ఇండియన్స్కు సపోర్టుగానే మాట్లాడతారని, ఆమె వస్తే అమెరికన్లకు ఎఫెక్టే అన్నారు. పైగా ఆమె నల్లజాతి మహిళ అని, అందుకే నల్లజాతి మహిళగానే పిలిపించుకోవడానికి ఇష్టపడుతున్నారని అన్నారు. అంతకు మించి కమలా హ్యారిస్ ఇన్నాళ్లు ఇండియన్ సంతతి అని తనకు తెలియదని వ్యంగ్యంగా అన్నారు. దీంతో ట్రంప్ వ్యాఖ్యలపై అమెరికన్ ఇండియన్స్, నల్లజాతికి చెందిన దేశాల పౌరులు ట్రంప్పై విమర్శలు చేస్తున్నారు. నల్లజాతి వారు పనికిరానప్పుడు వారి ఓట్లు పనికి వస్తాయా అంటూ ట్రంప్పై మండిపడుతున్నారు. కమలా హ్యారిస్‌పై ట్రంప్ చేసిన వ్యాఖ్యలను వైట్ హౌస్ ఖండించింది. జాతి వివక్షను మళ్లీ ట్రంప్ గుర్తు చేస్తున్నారంటూ మళ్లీ జాతి వివక్ష పోరాటాలకు ట్రంప్ ఆజ్యం పోస్తున్నారని డెమోక్రాట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే కమలా హ్యారిస్‌పై ట్రంప్ చేసిన వ్యాఖ్యలతో ఆయన విజయావకాశాలు తగ్గుతున్నాయని సర్వే సంస్థలు చెబుతున్నాయి. ట్రంప్ సొంత పార్టీలోనే ఆయనపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ నోటి దురుసును తగ్గించుకుంటే మంచిదని, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా ప్రయోజనం ఏమీ ఉండదని, అది వ్యతిరేక ప్రభావం చూపే అవకాశం ఉందని రిపబ్లికన్ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇదిలా ఉండగా చికాగోలోని National Association of Black Journalist ఇంటర్వ్యూలో పాల్గొన్న ట్రంప్ అక్కడున్న మీడియాపై మండిపడ్డారు. వేదికపైకి వచ్చిన ట్రంప్ పరిచయం చేయకుండానే ప్రశ్నలు సంధించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లజాతి ఓటర్లు ట్రంప్ను ఎందుకు నమ్మాలని ఓ మహిళా జర్నలిస్టు ప్రశ్నించగా ఆమెపై ట్రంప్ విరుచుకుపడ్డారు. ఇది చాలా మొరటు పరిచయమని వ్యాఖ్యానించారు. ఇంటర్వ్యూ ప్రారంభమైన కాసేపటికే ట్రంప్ మీద స్కాట్ అనే జర్నలిస్టు ప్రశ్నల వర్షం కురిపించారు. బ్లాక్ డిస్ట్రిక్ట్ అటార్నీలను మీరు జంతువు, రాబిడ్ వంటి పదాలతో అవమానించారు. మీరు నల్లజాతి జర్నలిస్టులపై మాటల దాడి చేశారు. అంతేకాకుండా లూజర్స్, మూర్ఖులు అన్నారు. పదాలతో దూషించిన తర్వాత నల్లజాతి ఓటర్లు మిమ్మల్ని ఎందుకు విశ్వసించాలి అని స్కాట్ ట్రంప్ను నిలదీశారు. దీంతో ఒకింత అసహనానికి గురైన ట్రంప్ జర్నలిస్టుకు ధీటుగానే సమాధానం చెప్పారు. ఒక వేదికపైకి వచ్చిన వ్యక్తులను కనీసం పరిచయం చేయాల్సిన అవసరం లేదా? అది కూడా ఓ పార్టీ అభ్యర్థి వేదికపైకి వచ్చినప్పుడు మర్యాదగా పరిచయం చేయాలన్న కర్టెసీ కూడా మీకు లేదా అని ప్రశ్నించారు. అత్యంత కక్షపూరితంగా వచ్చిన వెంటనే ప్రశ్నలు వేయడం ప్రారంభించడమేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లజాతీయుల కోసం తాను చాలా చేశానని, అబ్రహం లింకన్ తర్వాత నల్లజాతి ప్రజల కోసం తానే ఎక్కువ కృషి చేశానని Donald Trump తెలిపారు.